హాయ్ అండి, పచ్చి పులుసు చేద్దాం. ఎండాకాలంలో చేసుకోవచ్చు. మనకి కూరలు ఏమీ లేనప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 4-5 ఎండుమిర్చి, అలాగే మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆ ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలి. మామూలుగా కట్టెల పొయ్యి మీద కూడా కొంతమంది కాలుస్తారనమాట, అది కూడా మీకు టేస్ట్గానే ఉంటుంది. వేయించి పక్కన పెట్టేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పులుసు పిండి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసేసుకోవాలి ఆ ఎండుమిర్చిని. పొడి అయిపోయిన తర్వాత మనము తినేదాన్ని బట్టి బెల్లం కూడా వేసుకొని ఒకసారి తిప్పేయండి. 3 టీ స్పూన్లు బెల్లం ఉంటుంది ఇది. స్వీటు కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తగ్గించుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలా మిక్సీలో ఒకసారి తిప్పేస్తే మనకి మెత్తగా పేస్ట్లా అయిపోతుంది కదా, మనం త్వరగా చేసేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అలాగే ఆ పేస్ట్ని, ఆ ఉల్లిపాయ ముక్కల్ని, ఆ చింతపండు పులుసుని మొత్తం వేసేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అంతా కలిసిన తర్వాత మనము ఇంకా కొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇది నలుగురు ఐదుగురికి ఈజీగా వచ్చేస్తుంది. రుచికి సరిపోను ఉప్పు వేసుకోండి, 1 టీ స్పూన్ అయితే ఈజీగా పడుతుంది. ఇప్పుడు తాలింపు చేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా చిటపటమన్న తర్వాత ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసుకొని అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపు బాగా వేగిన తర్వాత మనం ఆ పచ్చి పులుసులో వేసేసుకోవడమే. అంతేనండి, పచ్చి పులుసు ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు చాలా రుచిగా కూడా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. దీనికి కాంబినేషన్ మనకి ముద్దపప్పు అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. Thank you.